దైవ మర్మములు. సహోదరుడు Bakht Singh గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము January 20 చదువుచున్నాను. దావీదు అచ్చటనే బలి అర్పించెను, మరియు దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదే అని, ఇశ్రాయేలీయులు అర్పించు దహన బలులకు పీఠము ఇదే అని దావీదు సెలవిచ్చెను. మొదటి దినవృత్తాంతములు 21వ అధ్యాయము 28వ వచనము, 22వ అధ్యాయము మొదటి వచనము. కేవలము ఈ లోక సంబంధమైన రాజ్యమునకు మాత్రమే దేవుడు దావీదును పిలుచుటలేదు. దానికంటే మించిన గొప్పదైన రాజ్యమును దావీదు కొరకు దేవుడు కలిగి ఉన్నాడు. దావీదు జీవితంలో అడుగడుగునా అధికమగుచు వచ్చిన ఆనందమును మనం చూచితిమి. దేవునికి దావీదునకు సంతృప్తి కలిగించినదేమిటో అది అనగా దేవుని ఆలయ నిర్మాణం కొరకైన ఏర్పాటు విషయమై దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యక్షతను కూడా అని మనము చూచితిమి. దేవుడు తన ఏర్పాటును దావీదుకు బయలుపరచక మునుపు మనం చూచిన రీతిగా ఆయన దావీదును దుఃఖకరమైన మార్గము గుండా యెబూసీయుడైన అరౌనా కళ్ళమునకు తీసుకుని వచ్చెను. ఏ భూభాగమునకైతే దావీదు తీసుకుని రాబడి బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించెనో అదే భూభాగము దేవుడు తన మందిర నిర్మాణమునకై కోరుకొని ఉన్నాడని దావీదు గ్రహించెను. ఆరంభంలోనే ఆ స్థలములో తనకు మందిరమును నిర్మించుమని దేవుడు దావీదునకు చెప్పి ఉండవచ్చును. అయితే ఆ సమయంలో అట్టి ఆజ్ఞను ఉపదేశమును అంగీకరించుటకు దావీదు సిద్ధముగా లేడు. అదే రీతిగా మనము నిజముగా సిద్ధపరచబడి తయారుగా నున్నప్పుడే తన హృదయంలోనున్న ఉపదేశమును దేవుడు మనకివ్వగలడు.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.